Hello everyone, అందరికీ నమస్కారం. నా పేరు doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. So next తరచుగా అడుగుతున్న క్వశ్చన్స్, అంగంలో మంట కానీ నొప్పి కానీ వస్తే అది ఒక సమస్య. అంగంలో జనరల్లీ మంట కానీ నొప్పి కానీ గట్టిపడినప్పుడు, ఎక్కువసేపు గట్టిగా ఉన్నప్పుడు, లేదా సెక్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు వచ్చి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలలో తగ్గిపోతుంటే అది పెద్ద సమస్య ఏమీ కాదు. కానీ యు మూత్రం పోసేటప్పుడు మూత్రం దారిలో మంట వస్తుంటే అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, యూటీఐకి సిమ్టమ్. సో దీనికి కారణం వెతుక్కోవటము, ఎందుకు ఇన్ఫెక్షన్ వచ్చింది, యాంటీబయాటిక్ వాడుకోవటము, తగ్గిపోవటము సహజం. ఇది అక్యూట్గా సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నంత వరకు కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఒకవేళ సంవత్సరంలో రెండు మూడు సార్లు కంటే ఎక్కువ సార్లు వస్తుంది అంటే మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ రావటానికి మీకు ఇంకో ఏదో తోడ్పడే కారణం ఉన్నది, దాన్ని వెతుక్కోవటం కష్టం. ఇది వయసును బట్టి మల్టిపుల్ కారణాలు ఉంటాయి. చిన్నపిల్లల్లో అయితే పుట్టుకతో వచ్చే కొన్ని conditions like posterior urethral valves అని, అంటే మూత్రం దారి బయటికి రాకుండా వాల్వ్స్ లాగా అడ్డం పడి ఉంటాయి. ఇది ఎందుకుంటుందంటే గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ జన్మించక ముందు బయట నుంచి ఒక పైపు, లోపల నుంచి ఒక పైపు వచ్చి జాయిన్ అయ్యి మూత్రం దారి తయారవుతుంది, ఎస్పెషల్లీ మగబిడ్డల్లో. సో ఈ జాయిన్ అయ్యే జంక్షన్ దగ్గర ఒక పొర ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత ఆ పొర ఓపెన్ అయ్యి రంధ్రం క్రియేట్ అవ్వాలి. ఈ పొర పూర్తిగా ఓపెన్ అవ్వకపోయినా, లేదా ఒక సైడ్ పొర ఓపెన్ అయిపోయి ఒక సైడ్ పొర మిగిలిపోయినా ఈ వాల్వ్స్ మాదిరిగా దారిలోకి, మూత్రం వెళ్ళే దారిలోకి ఇవి అడ్డం పడతాయి కప్పుల్లాగా. సో వీటిని పోస్టీరియర్ యురెథ్రల్ వాల్వ్స్ అంటాం. ఇట్లాంటివి కానివ్వండి, లేదా మూత్రం టిప్పు ఏదైతే ఉంటుందో పైపు ఓపెన్ అయ్యే హోల్, అది కొంచెం ముందస్తుగా అంగం టిప్పు దగ్గర కాకుండా కిందగా ఓపెన్ అవ్వటం, దీన్ని హైపోస్పేడియాసిస్ అంటాం. లేదా పైన వైపు ఓపెన్ అవ్వటం, దీన్ని ఎపిస్పేడియాసిస్ అంటాం. సో మూత్రం దారి ఏదైతే స్ట్రైట్గా వచ్చి ఈ బాల్ టిప్పు దగ్గర ఓపెన్ అవ్వాలో అది కింద కానీ పైన కానీ ఓపెన్ అయినప్పుడు మూత్రం దారి డైవర్ట్ అవ్వటం వల్ల, ఆ టిష్యూస్ ఎక్స్పోజర్ డైవర్ట్ అవ్వటం వల్ల, లేదా ఈ పైపు టిప్పు దగ్గర ఉండే మూతి సన్నగా ఉండటం వల్ల మియాటల్ స్టినోసిస్ అంటాం, లేదా చర్మం వెనక్కి పోకపోవటం వల్ల. చాలామంది మగబిడ్డలకి చిన్నప్పుడు చర్మం వెనక్కి పోదు, రెండు మూడేళ్ళు జనరల్లీ వెయిట్ చేయమనే చెప్తాం మనం. ఆయింట్మెంట్లు రాసి దాన్ని వెనక్కి అనుకోవటం, స్ట్రెచ్ టెక్నిక్స్ అని, రింగ్ టెక్నిక్స్ అని ఇట్లాంటివి నేర్పించి ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వటానికి ట్రై చేస్తాం. జనరల్లీ నాలుగేళ్ల కంటే పైబడి అది ఓపెన్ అవ్వకపోతే ఆ తర్వాత జీవితకాలం ఓపెన్ అయ్యే అవకాశం తక్కువ. అండ్ ఈలోపు నాలుగేళ్ల లోపు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తోటి యాంటీబయాటిక్స్ వాడాల్సిన పరిస్థితి కానీ అడ్మిషన్ పరిస్థితి కానీ ఆ బిడ్డకు వచ్చినట్లయితే ఇది ఇమీడియట్గా ట్రీట్ చేసుకోవాల్సిన కండిషన్. అంటే సుంతి ఏం లేదు, చిన్న కత్నా ఆపరేషన్ అంటాం కదా, ముస్లిమ్స్ పుట్టిన ప్రతి బిడ్డకి చేపిస్తూ ఉంటారు. జనరల్లీ హిందూస్లో ఆ టెక్నాలజీ మనం యూజ్ చేసుకోము, అది ఎందుకు పెట్టారు అనేది పక్కన పెడితే ఇప్పుడైతే every urologist after one year కంటే ఈ ప్రాబ్లం గనక కనిపిస్తూ ఉంటే ఎర్లీగా సర్కంసిషన్, ఈ సుంతి ఆపరేషన్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్స్పోజర్, బయట ఇన్ఫెక్షన్లకి ఎక్స్పోజ్ అయిన తర్వాత చేసే ఆపరేషన్ కంటే ఈ ఎక్స్పోజర్ రాకముందు చేసిన ఆపరేషన్కి రిజల్ట్స్ లాంగ్ టర్మ్లో బెటర్గా ఉన్నాయి. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఈ బిడ్డలకి పట్టుకునే అవకాశం తగ్గించగలుగుతున్నాం. ఇవి ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్, పలు కంట్రీస్లో చేసిన టెస్టుల మీద డిపెండ్ అయిన రిపోర్ట్స్ని బట్టి ఈ అడ్వైజ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో మగబిడ్డకి ఈ ఫైమోసిస్ కానివ్వండి, హైపోస్పేడియాసిస్ కానివ్వండి, ఎపిస్పేడియాసిస్ కానివ్వండి, అంగంలో చూడటానికి ఎటువంటి ఆకారానికి ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ మీరు గమనించినట్లయితే తల్లిదండ్రులుగా వెంటనే యూరాలజిస్ట్ని కలవాలి. ఈ హైపోస్పేడియాసిస్ అనేది ఉన్న లెవెల్ని బట్టి డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్జరీస్ అవసరం పడతాయి. ఇది కూడా మందులకి తగ్గే వ్యాధి కాదు. అండ్ ఫైమోసిస్ అనేది ఈ చర్మం ముందుకొచ్చింది, కొంతమందికి మనం ఆపరేషన్ లేకుండా ఆయింట్మెంట్స్ పెట్టుకొని చిన్న ఎడేషన్స్ అంటే గమ్ములాగా అతుక్కొని ఉంటాయి చర్మంకి ఆ కింద బాల్కి, దాన్ని మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైరెక్షన్లో ఆయింట్మెంట్ని అప్లై చేస్తూ బ్రేక్ చేస్తే క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లాంటి కారణాల వల్ల యూరిన్లో మంటని బిడ్డ ఏడవటము, లేదా మూత్రం పోసిన ప్రతిసారి ఏడవటము, లేదా పెద్దవారిలో కూడా మూత్రంలో మంట రావటానికి ఇవి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేది ఒక కారణం. మూత్రం దారిలో కాకుండా సైడ్ నొప్పి వస్తోంది లేదా మంట వస్తోంది అంటే ఇది భయపడాల్సిన విషయం. ఎందుకంటే అంగంలో ఎరెక్టైల్ టిష్యూస్ ఉంటాయి, లోపల స్పాంజ్ లాగా రెండు టిష్యూస్ ఉంటాయి, మూడు రాడ్స్ ఉంటాయి అంగంలో, మూడు సిలిండర్లు ఉంటాయి. ఒకటి మూత్రం బయటకు వచ్చేది, మిగతా రెండు అంగం గట్టిపడటానికి ఉండే స్పాంజ్ లాంటి టిష్యూస్. సో గట్టిపడాల్సిన అవసరం వచ్చినప్పుడు ఎక్కువ రక్త ప్రసరణ రావటం వల్ల ఈ స్పాంజ్ బ్లడ్ని పీల్చుకొని అంగం గట్టిపడుతుంది. ఈ స్పాంజ్ లాంటి టిష్యూలో ఎక్కడన్నా స్పాంజ్ లాంటి టిష్యూ డ్యామేజ్ అయ్యి ఫైబ్రోసిస్ కనుక వస్తే, అంటే ఈ చెక్కలాగా తయారైతే స్పాంజ్ ఎక్స్పాండ్ అయ్యే ఛాన్స్ పోగొట్టుకుంటుంది, అక్కడికి బ్లడ్ని లాక్కోదు. సో ఇట్లాంటప్పుడు ఏమవుతుంది, ఈ ఎరెక్ట్ అయినప్పుడు ఈ మధ్యలో భాగము గట్టిపడదు, పై భాగము కింద భాగము గట్టిపడుతుంది. సో పై భాగం పైకి గుంజుతుంది, కింద భాగం కిందకి గుంజుతుంది. ఈ మధ్యలో టిష్యూ కంప్లీట్ స్ట్రెయిన్లో ఉంటుంది, స్ట్రెస్లో ఉంటుంది. అట్లాంటప్పుడు ఇది పెయిన్ కాజ్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, ఇది గట్టిపడదు కాబట్టి ఈ గట్టిపడే తత్వం ఉన్న టిష్యూ దీన్ని లాగినప్పుడు ఇది సాగలేక వంకర రావటం స్టార్ట్ అవుతుంది అంగం. దీన్ని మనం పెరోనీస్ డిసీజ్ అంటాం. పెరోనీస్ డిసీజ్ అనేది ఫస్ట్ సిమ్టమ్ పెయిన్. అంగం చూడటానికి నార్మల్గా ఉంది, గట్టిపడే తత్వం బాగానే ఉన్నది, జస్ట్ పెయిన్ వస్తుంది లేదా మంట వస్తుంది అంటే ఇందులో ఒకటి మనం భయపడాల్సినది, వెంటనే మీరు యూరాలజిస్ట్ని కానీ ఆండ్రాలజిస్ట్ని కానీ కలవాల్సిన problem early signs and symptoms of Peyronie's disease.
ఇది కొంచెం ప్రోగ్రెస్ అయిన తర్వాత ఏమవుతుంది, చిన్నగా పట్టుకుంటే గడ్డ మాదిరిగా తెలుస్తూ ఉంటుంది. గట్టిపడినప్పుడు కానీ గట్టి పడకుండా ఉన్నా కూడా కానీ గడ్డ మాదిరిగా ఆ చెక్కలాగా ఏదైతే స్పాంజీ టిష్యూ పోయి గట్టిపడిన తత్వం ఉన్నది ఉన్నదో అది తెలుస్తూ ఉంటుంది. పట్టుకుంటే నాకు గడ్డలాగా తెలుస్తుందండి, అంతకుముందు కందిగింజంత ఉండేది, ఇప్పుడు రేగాయంత అయ్యింది, నొప్పి పెరుగుతున్నది, అంగం చిన్నగా వంకరబోతున్నది, సెక్స్ చేద్దాం అనుకున్నప్పుడు అంగం గట్టిపడే తత్వం తగ్గుతున్నది, లేదా గట్టిపడింది ఆలోచన నొప్పి దీని మీదకి దృష్టి మారగానే అంగం మళ్ళీ మెత్తబడిపోతున్నది. ఇట్లాంటి కంప్లైంట్స్ అన్నీ మనం పెరోనీస్ డిసీజ్లో చెప్తాం. సో ఈ పెరోనీస్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉంటాయంటే, మొదట్లోనే మనం దీన్ని కనిపెట్టగలిగితే ప్రోగ్రెస్ అవ్వకుండా ఉండటానికి మందులు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ వంకరు కనిపిస్తోంది లేదా గడ్డు తెలుస్తుంది అన్న వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ మనం వారానికి ఒకసారో వారానికి రెండు సార్లు కొన్ని నెలకు ఒకసారి ఇచ్చే ఇంజెక్షన్స్ తోటి ఆ గడ్డులో ఇచ్చి ఆ గట్టిపడిన తత్వాన్ని మనం మళ్ళీ మెత్తబడేలాగా స్పాంజిలాగా టిష్యూ మళ్ళీ రీజనరేట్ అయ్యేలాగా ఛాన్స్ తీసుకోవచ్చు. ఒకవేళ ఎస్టాబ్లిష్డ్ పెరోనీస్ డిసీజ్, అంగం వంకర పడిపోయింది, అంగం గట్టిపడట్లేదు, గట్టిపడిన వంకరగా ఉండటం అంగం వల్ల సెక్స్లో పార్టిసిపేట్ చేయలేని పరిస్థితి వస్తుంది అంటే ఈ ఇంజెక్షన్ చేసే స్టేజ్ను కూడా దాటిపోయి ఉంటే చిన్న ఆపరేషన్స్ లాంటివి చెప్తాం. ఒకటి స్ట్రైట్గా చేయటానికి, దీన్ని కార్డీ అంటాం. ఈ వంకరను మాత్రమే కరెక్ట్ చేయగలదు. అంగం గట్టిపడే తత్వం బాగానే ఉన్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. అంగం గట్టిపడుతోంది కానీ వంకర ఉన్నప్పుడు దీన్ని మనం స్ట్రైట్ చేయటానికి చిన్న ఆపరేషన్స్ లాంటివి ప్లాన్ చేయొచ్చు. అంగం గట్టిపడే తత్వం లేని వాళ్ళకి ఈ గడ్డుని తొలగించటం చాలా ఇంపార్టెంట్. ఈ గడ్డుని తొలగించి మనం ఆ గడ్డు ఉన్న ప్లేస్లో వేరే గ్రాఫ్ట్ లాంటి మెటీరియల్ పెట్టి అప్పుడు అంగం గట్టిపడే తత్వంని, అంగం స్ట్రైట్గా అయ్యే తత్వాన్ని వెనక్కి తీసుకొని రావాలి. ఒకవేళ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కంప్లీట్గా వచ్చింది, ఎక్కువ లెంత్లో వచ్చింది అంటే last resort is penile implants. Penile ఇంప్లాంట్స్లో ఆ స్పాంజీ లాంటి టిష్యూ మొత్తాన్ని మనం చెక్కేసి ఆ ప్లేస్లో పినైల్ ఇంప్లాంట్స్, అంగం గట్టిగా ఉండటానికి రాడ్ లాంటివి, సిలికాన్ రాడ్స్ లాంటివి, ఎప్పుడూ గట్టిగా ఉండే వాటిని మనం మాలియబుల్ ఇంప్లాంట్స్ అంటాము. లేదు ఇన్ఫ్లేటబుల్ ఇంప్లాంట్స్, అవసరమైనప్పుడే గట్టిపడటానికి పంపు లాంటిది ఒక పరికరాన్ని మనం చర్మం కింద దాచిపెట్టి ఉంచుతాము, కింద టెస్టిస్లో. అక్కడ ప్రెస్ చేసుకున్నప్పుడు ఇంప్లాంట్లోకి ఇక్కడ నుంచి వాటర్ అక్కడికి వెళ్ళి ఆ ఇంప్లాంట్ న్యాచురల్గా గట్టిపడినట్టు కనిపిస్తూ ఉంటుంది. అవసరం లేదనుకున్నప్పుడు బటన్ నొక్కేసుకుంటే దాని దగ్గర ఆ నీరు మళ్ళీ వెనక్కి రిజర్వాయర్లోకి వచ్చేసి అంగం మళ్ళీ నార్మల్ స్టేచర్కి దిగిపోతుంది.
సో ఇది పెరోనీస్ డిసీజ్ రెండో కారణం. అంటే అంగం దారిలో మంట, నొప్పి, వంకర పోవటము, గట్టిపడే తత్వం తగ్గటము, ఇవన్నీ పెరోనీస్ డిసీజ్ అనే ఒక లక్షణానికి, వ్యాధికి సంబంధించిన లక్షణాలు. సో ఇవి కాకుండా చిన్న చిన్న కారణాలు లైక్ ప్రయాపిజం అంటాం. అంటే అంగం గట్టిపడి దిగకపోవటం. ఇది జనరల్లీ నిద్దట్లో చాలామందికి జరుగుతూ ఉంటుంది. తెల్లవారుజామున నిద్దట్లో అంగం గట్టిపడటము, దానివల్ల మెలకువ రావటము, యూరిన్కి వెళ్ళొస్తే కానీ అంగం దిగకపోవటం, వచ్చిన తర్వాత పడుకుంటే ఇబ్బంది ఏమీ ఉండకపోవటం. సో ఈ ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ అనేవి కామన్. ఒకవేళ అంగం గట్టిపడుతున్నది, దిగట్లేదు, మీరు హస్తప్రయోగం చేసుకున్నారు, వీర్యం రావట్లేదు, లేదా సెక్స్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటే పెయిన్ వస్తుంది, దీన్ని ప్రయాపిజం అంటాం. ప్రయాపిజం అనేది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఆపోజిట్ రకమైన వ్యాధి. అంటే అంగం గట్టిపడకపోవటం ఒక వ్యాధి అయితే, గట్టిపడిన అంగము దిగకపోవటం కూడా ఒక వ్యాధి. ఇది ఇట్లా ఎక్కువసేపు గట్టిపడి ఉన్నప్పుడు కొత్త రక్తం వస్తూ ఉంటుంది, పాత రక్తం వెళ్ళిపోతూ ఉంటుంది. నార్మల్గా అంగం గట్టిపడినప్పుడు కొత్త రక్తం వస్తూ ఉంటుంది, పాత రక్తంని వెళ్లకుండా బ్యాండ్స్ లాగా అంగం రూట్ దగ్గర ఈ ఎరక్షన్స్ వల్ల ఆ ఛానల్స్ క్లోజ్ అయిపోయి ఉంటాయి. దానివల్ల అంగం అనేది గట్టిగా నిలబడగలుగుతుంది. ఈ పాత రక్తం అక్కడే ఎక్కువసేపు నిలబడటం వల్ల ఏమవుతుంది? మామూలుగా మనకి మంచి రక్తం అంటే ఏంటి? ఆక్సిజన్, పోషకాహారాలను తీసుకొచ్చే బ్లడ్. చెడు రక్తం అంటే ఏంటి? వాటి పని అయిపోయిన తర్వాత వేస్ట్ మెటీరియల్స్ని, కార్బన్ డైఆక్సైడ్ని వెనక్కి తీసుకెళ్ళిపోయే బ్లడ్. ఈ చెడు రక్తం ఎక్కువసేపు అక్కడ ఉండటం వల్ల, ఆ చెడు పదార్థాలు ఎక్కువసేపు ఆ టిష్యూ మీద పనిచేయటం వల్ల పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈ పెయిన్ ఇనీషియల్గా ఇబ్బందికరంగా ఉండకపోయినా రాను రాను ఆ స్పాంజ్ లాంటి టిష్యూల్ని డ్యామేజ్ చేస్తూ చిన్నగా స్పాంజి తత్వంని కోల్పోయే అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మూడవ కారణము, దృష్టిలో పెట్టుకోవాల్సిన కారణం, అంగం ఎక్కువసేపు గట్టిపడి ఉండి నొప్పి వచ్చేంతసేపు గట్టిపడి ఉంటూ ఉంటే అది ప్రాబ్లం. అట్లాంటప్పుడు ఏం చేయాలనేది మీరు యూరాలజిస్ట్ని కలిసి మీ హార్మోనల్ లెవెల్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, అంగంలో ఏమన్నా ప్రాబ్లం ఉందా, బ్లడ్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, సికిల్ సెల్ డిసీజ్ అని కొన్ని రక్త ప్రాబ్ రక్తానికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా మీ వయసుకు బట్టి చెక్ చేయించుకోవాల్సిన, ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో అంగంలో నొప్పి రా వచ్చినా మంట వచ్చినా తేలికగా తీసుకోకండి. మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వచ్చి మమ్మల్ని వి నైన్ హాస్పిటల్స్లో సంప్రదించండి. ఇంకా ఏమైనా ఎడ్యుకేషనల్ వీడియోస్కి సంబంధించిన స్పెసిఫిక్ డౌట్స్ మీకుంటే కామెంట్స్లో పెట్టండి. And please subscribe to V nine Hospitals. Thank you so much.